రైట్, ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో రాజధాని అమరావతి ప్రాంతంలో కదలికొచ్చింది. రాజధాని కొత్త కళ సంతరించుకుంటోంది. 25 ప్రాంతాల్లో 94 ప్రొక్లైన్లతోటి ముళ్ల కంపల్ని రేయింబౌళ్లు తొలగిస్తున్నారు. 109 కిలోమీటర్ల పరిధిలో 673 ఎకరాల్లో 4 రోజులుగా ఈ పనులు కొనసాగుతున్నాయి. ఈ నెల 12న చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండడంతో అప్పటిలోగా అమరావతికి కొత్త కళ తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేయిస్తున్నారు. ఇక కరకట్టపై వెలగని విద్యుత్ దీపాలను సిఆర్డీఏ సిబ్బంది మారుస్తున్నారు. కరకట్ట రోడ్డుపై వెలగని 32 దీపాలను, మిగిలిన రోడ్లపై మరో 55 లైట్లను మార్చారు. సీడ్ యాక్సిస్ రోడ్డుపై 2 దశల్లో 9.60 కోట్లతో ప్రారంభించిన సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టు కూడా తాజాగా పూర్తి చేశారు. వెంకటాయపాలెం నుంచి రాయపూడి వరకు 9 కిలోమీటర్ల మేర ఈ మార్గంలో వీధి దీపాలను ఏర్పాటు చేశారు. Karakatta road, assembly, high court, MLA, MLC, IAS అధికారుల నివాస సముదాయాలకు వెళ్లే దారుల్లో ముళ్ల పొదల్ని తొలగిస్తున్నారు. ఇక సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదివారం అమరావతిలో పర్యటించారు. ఆగిపోయిన భవన సదుపాయాలు, కట్టడాలను పరిశీలించారు. కరకట్ట రోడ్డు నుంచి మొదలుపెట్టి సీడాక్సిస్ రహదారిపై ఉన్న సెంట్రల్ లైటింగ్ని పరిశీలించారు. విద్యుత్ దీపాల పునరుద్ధరణ పనులు వేగంగా పూర్తి చేయాలని సూచించారు. ఉద్దండరాయునిపాలెంలో రాజధాని శంకుస్థాపన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ రాజధానికి భూమి పూజ జరిగిన ప్రాంతము, శంకుస్థాపన శిలాఫలకాలు, పవిత్ర మట్టి, నీరు, అమరావతి నమూనాలు ఉంచిన గ్యాలరీలను పరిశీలించారు. అనంతరం సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయాన్ని పరిశీలించారు. ఇక ఇవాళ అమరావతిలో పర్యటించారు సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్. తాగునీటి అవసరాల కోసం రాయపూడి దగ్గర నిర్మిస్తోన్న 10 MLD water project పనులను పరిశీలించారు. ఇప్పటికే జంగల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయన్న కమిషనర్ త్వరలోనే మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామన్నారు. అమరావతిలో అభివృద్ధి పనులు ప్రారంభించాలని సీఎస్ ఆదేశించినట్టుగా సిఆర్డీఏ కమిషనర్ తెలిపారు. ఉండవల్లి నుంచి వెంకటాయపాలెం వరకు ఉన్న కరకట్ట రహదారిని వెడల్పు చేస్తామన్నారు.
అంటే చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాల మేరకు ఫస్ట్ కొన్ని ప్రైమ్ ఏరియాస్ ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ కానీ కరకట్ట కానీ ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దాని చుట్టూ జంగల్ క్లియరెన్స్ వర్క్ మొదలు పెట్టాలని మాకు చెప్పారు. అంటే రేపు I think tender కూడా దానికి పిలుస్తున్నాం. ఈలోగా కొంత యాక్టివిటీ మనం మొదలు పెట్టాము. అలాగే ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ స్మార్ట్ సిటీ కింద జరుగుతుంది, దాన్ని కూడా we are reviewing. And రేపు సిఎస్ గారు చాలా చోట్ల విజిట్ చేశారు. త్వరలోనే ఒక గవర్నమెంట్ లెవెల్లో మీటింగ్ చేసేసి దానిపైన యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తాము. అలాగే స్ట్రీట్ లైటింగ్ కూడా అన్నీ రిపేర్ చేయమన్నారు. దగ్గర దగ్గర 2000 street lights are there. అంటే ఎగ్జిస్టింగ్ ఏదైతే హ్యాబిటేషన్స్ ఉన్నాయో అలాగే కరకట్ట రోడ్ కానీ సీడ్ యాక్సెస్ రోడ్లో కూడా మనము స్ట్రీట్ లైట్ పెట్టాము. వాటికి ఏదైతే రిపేర్ చేయాలని ఉంది దానికి కూడా మా ఇంజనీర్స్ రిపేర్ వర్క్ కూడా టేకప్ చేశారు.